అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, సమయ ప్రమాణంగా స్వరాజ్య అధికారిగా అయ్యి సర్వ ఆత్మిక సాధనాలను తీవ్ర వేగంతో కార్యంలో ఉపయోగించండి. ఈరోజు బాప్దాదా విశ్వంలో అన్ని వైపులా ఉన్న తన స్వరాజ్య అధికారి పిల్లల రాజ్యసభను చూస్తున్నారు. ప్రతి ఒక్కరూ స్వరాజ్య అధికారులుగా, పవిత్రంగా, పవిత్రత యొక్క ప్రకాశ కిరీటదారులుగా, అధికారం యొక్క స్మృతి తిలకదారులుగా, తమ తమ భ్రుకుటి యొక్క అకాల సింహాసన అధికారులుగా కనిపిస్తున్నారు. ఈ సమయంలో ఎంతగా స్వరాజ్య అధికారులుగా అనుభవం చేస్తారో అంతగానే భవిష్య విశ్వరాజ్య అధికారులుగా ఉండనే ఉంటారు. నేను ఎవరు లేక నా భవిష్యత్తు ఏమిటి? ఇది ఇప్పటి స్వరాజ్య స్థితి ద్వారా మీరు స్వయమే చూసుకోవచ్చు. అన్న ఓం శాంతి అన్న. బాప్దాదా పిల్లల ప్రతి ఒక్కరి సదా స్వరాజ్య స్థితిని చూస్తున్నారు. నిరంతరం ప్రతి కర్మ చేస్తూ, లౌకిక అలౌకిక కార్యం చేస్తూ స్వరాజ్య అధికారి యొక్క నశ ఎంత సమయం మరియు ఎంత శాతంలో ఉంటుంది అని చూశారు. ఎందుకంటే చాలామంది పిల్లలు తమ స్వరాజ్యం యొక్క స్మృతిని సంకల్ప రూపంలో నేను అధికారి ఆత్మను అని గుర్తు చేసుకుంటారు. ఒకటేమో సంకల్పంలో ఆలోచించడం, నేను అధికారిని అనే స్మృతిని మాటి మాటికి రిఫ్రెష్ చేసుకోవడం. రెండవది అధికారం యొక్క స్వరూపంలో స్వయాన్ని అనుభవం చేయడమే కాక ఈ కర్మేంద్రియాల రూపీ కర్మచారులు మనస్సు, బుద్ధి, సంస్కారం అనే సహయోగి సాథీలపైన రాజ్యం చేయడం అనగా అధికారంతో నడిపించడం. ప్రతి సమయం బాప్దాదా శ్రీమతంపై నడిపిస్తున్నారు అనే అనుభవం పిల్లలైన మీ అందరికీ ఉంది. మరియు మీరందరూ శ్రీమతానుసారం నడుస్తున్నారు. నడిపించేవారు నడిపిస్తున్నారు, నడిచేవారు నడుస్తున్నారు. ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చేసి చూడకూడదు, ఇంకొకరి దురదృష్టాన్ని తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే ఎవరి తలరాత ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరు చెప్పలేరు. ఇప్పుడు సమయం యొక్క పిలుపు తీవ్ర వేగంగా మరియు బేహద్గా ఉంది. చిన్న రిహార్సల్ చూశారు, విన్నారు, ఒకేసారి బేహద్ దృశ్యాన్ని చూశారు కదా. ఆర్తనాదాలు కూడా బేహద్గా, మరణించడం కూడా బేహద్దుగా. మరణించిన వారితో పాటు జీవించిన వారు కూడా తమ జీవితంలోని ఆందోళనతో మరణిస్తున్నారు. ఇలాంటి సమయంలో స్వరాజ్య అధికారి ఆత్మలైన మీ కార్యం ఏది? ఎలాగైతే భూకంపం వచ్చినప్పుడు ఇది చెయ్యాలి, తుఫాన్లు వచ్చినప్పుడు ఇది చెయ్యాలి, అగ్ని అంటుకుంటే ఇది చెయ్యాలి అని స్థూల సాధనాల కోసం చెప్తారో అలా శ్రేష్ఠ ఆత్మలైన మీ వద్ద సర్వశక్తులు, యోగబలం, స్నేహమనే అయస్కాంతం, ఇలా ఏవైతే సాధనాలన్నీ ఉన్నాయో అవి సమయానికి తయారుగా ఉన్నాయా?
సర్వశక్తులు ఉన్నాయా? ఎవరికైనా శాంతియుక్తి కావాలి, శక్తి కావాలి అంటే మీరు వారికి ఏదైనా మరొక శక్తి ఇస్తే వారు సంతుష్టమవుతారా? ఎవరికైనా దాహం వేసినప్పుడు వీరు వారికి మీరు వారికి ముప్పై ఆరు రకాల భోజనం ఇస్తే వారేమైనా సంతుష్టమవుతారా? కనుక కేవలం మీ కొరకు అశరీరిగా అవ్వడంలో ఎవరెడీ కాదు, అదైతే అవ్వాల్సిందే. కానీ స్వరాజ్య అధికారం ద్వారా ఏవైతే సాధనాలు ప్రాప్తించాయో, పరమాత్మ వారసత్వంగా లభించాయో ఆ అధికారాలన్నీ ఎవర్ రెడీగా ఉన్నాయా? ఉదాహరణకు ఈ సమయంలో ఏ మిషనరీ అవసరమో అది విదేశం నుండి వచ్చిన తరువాత కార్యంలో ఉపయోగించారని మీరు సమాచారాలలో వింటున్నారు కదా. అనగా సాధనాలు ఎవరెడీగా లేనట్లే కదా. అన్ని సాధనాలను సమయానికి కార్యంలో ఉపయోగించలేకపోయారు కనుక ఎంత నష్టం జరిగింది. అన్నిటికంటే మొదటి అభ్యాసం స్వరాజ్య అధికారము. రోజంతటిలో ఎంతవరకు కార్యంలో ఉపయోగపడుతుంది? ఆత్మనైన నేను యజమానిగానే ఉన్నాను కదా అని కాదు. యజమానిగా అయ్యి ఆజ్ఞాపించండి. మరియు ప్రతి కర్మేంద్రియము రాజునైన నా లవ్ మరియు లాలో నడుస్తున్నాయా అని చెక్ చేసుకోండి. మన్మనాభవగా అవ్వమని మీరు మనసును ఆజ్ఞాపిస్తే అది నెగటివ్ మరియు వ్యర్థ ఆలోచనలు చేస్తే అప్పుడది లవ్ మరియు లాలో ఉన్నట్లు అవుతుందా? మధురత స్వరూపంగా అవ్వమని ఆజ్ఞాపిస్తే సమస్య అనుసారంగా, పరిస్థితి అనుసారంగా క్రోధం యొక్క మహారూపము రాదు రాదు కానీ సూక్ష్మ రూపంలోనైనా ఆవేశము లేక చిరాకు వస్తూ ఉంటే అది మీ ఆజ్ఞలో ఉన్నట్లా అని బాబా ప్రశ్న అడుగుతున్నారు. కుండలు వేరైనా మట్టి ఒకటే, నగలు వేరైనా బంగారం ఒకటే, ఆవులు వేరైనా పాలు ఒకటే, అలాగే దహోలు వేరైనా పరమాత్మ ఒకటే అని తెలుసుకున్నవాడే జ్ఞాని. విశ్వం పైన ఆర్తనాదాలు చేసే దుఃఖీ ఆత్మలపైన దయ చూపించేందుకు మొదట స్వయంపై దయ చూపించుకోండి. మీ అధికారాన్ని సంభాళించుకోండి. మున్ముందు నలువైపులా సకాష్ ఇచ్చే వైబ్రేషన్లు ఇచ్చే మనసా ద్వారా వాయుమండలాన్ని తయారు చేసే కార్యాన్ని చాలా చెయ్యాలి. ఇంతకు ముందు కూడా వినిపించాము. ఇప్పటి వరకు ఎవరెవరు ఎంతవరకు సేవకు నిమిత్తంగా అయ్యారో వారు చాలా బాగా చేశారు మరియు చేస్తారు కూడా. కానీ ఇప్పుడు సమయానుసారం తీవ్ర వేగంతో బేహద్ సేవ చేసే అవసరం ఉంది. కనుక స్వరాజ్య అధికారిగా ఎంతవరకు ఉంటున్నాను అని ప్రతిరోజు స్వయాన్ని చెక్ చేసుకోండి. ఆత్మ యజమానిగా అయ్యి కర్మేంద్రియాలను నడిపించాలి. నేను యజమానిని, ఈ సాథీల ద్వారా సహయోగుల ద్వారా కార్యం చేస్తున్నాను అనే స్మృతి స్వరూపంలో ఉండాలి. స్వరూపంలో నష ఉంటే స్వతహాగానే ఈ కర్మేంద్రియాలన్నీ మీ ముందు అలాగే చిత్తం హాజరుగా ఉన్నాము అని అంటాయి. శ్రమ చేసే అవసరం ఉండదు. ఈరోజు వ్యర్థ సంకల్పాలను తొలగించుకోవాలి. ఈరోజు సంస్కారాన్ని తొలగించుకోవాలి. ఈరోజు నిర్ణయ శక్తిని ప్రకటితం చేసుకోవాలి అని శ్రమ చేసే అవసరం ఉండదు. ఒకసారిగా అన్ని కర్మేంద్రియాలు మరియు మనస్సు, బుద్ధి, సంస్కారాలు మీరు ఏం కోరుకుంటే అది చేస్తాయి. ఇప్పుడు ఇతరుల సేవ చేయడం చాలా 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 అవసరం. ఇదైతే ఏమీ కాదు. ఇప్పుడు ఇంకా చాలా నాజూకు సమయం రానున్నది. అలాంటి సమయంలో మీరు ఎగిరే కళ ద్వారా ఫరిస్తాగా అయ్యి నలువైపులా తిరుగుతూ ఎవరికి శాంతి కావాలో, ఎవరికి సంతోషం కావాలో, ఎవరికి సంతుష్టత కావాలో అలా సకాష్ ఇస్తూ ఫరిస్తా రూపంలో తిరుగుతూ ఉంటే వారు అనుభవం చేసుకుంటారు. ఎలాగైతే ఇప్పుడు నీరు లభించింది, చాలామంది దాహము తీరింది, భోజనం లభించింది, టెంట్ లభించింది, ఆధారం లభించింది అని ఎలాగైతే అనుభవం చేస్తున్నారో అలా ఫరిస్తాల ద్వారా శాంతి లభించింది, శక్తి లభించింది, సంతోషం లభించింది అని అనుభవం చేస్తారు. ఇలాంటి అంతర్వాహక అనగా అంతిమ స్థితి, శక్తిశాలి స్థితి మీ అంతిమ వాహనంగా అవుతుంది. అంతేకాక నలువైపులా తిరుగుతూ అందరికీ శక్తులను ఇస్తారు, సాధనాలను ఇస్తారు. కొత్త కొత్త పిల్లలు కూడా చాలామంది వచ్చారు. వృద్ధి అయితే జరగాల్సిందే. ఈ కల్పంలో ఎవరైతే మొదటిసారి వచ్చారో వారు చేతులెత్తండి. మంచి పని చేశారు, ధైర్యమును ఉంచుకొని వచ్చారు కనుక చేరుకున్నారు కదా. ఎవరైతే కూర్చుండిపోయారో వారు అలాగే కూర్చొని ఉన్నారు, ఏమీ జరగలేదు. ధైర్యం చాలా అవసరం. ఏ కార్యంలోనైనా ధైర్యం ఉంటే సఫలత లభించినట్లే. ధైర్యం తక్కువ ఉంటే సఫలత తక్కువ ఉంటుంది. కనుక ధైర్యము మరియు నిర్భయత ఉండాలి. ఇదేం జరుగుతుంది అని భయపడకండి. ఎవరో మరణిస్తూ ఉంటే మీరు భయపడుతున్నారు. నిర్భయంగా ఉండాలి. వారికి శాంతి యొక్క సహయోగం ఇవ్వండి. ఆ ఆత్మకు దయాభావన ద్వారా సహయోగం ఇవ్వండి. అంతేకాని భయంలోకి రాకండి. భయము అన్నిటికంటే పెద్ద భూతం. ఇతర భూతాలు వెళ్ళిపోతాయి, కానీ భయం అనే భూతము చాలా కష్టంగా తొలగిపోతుంది. కేవలం మరణించే వారి గురించిన భయమే కాదు, చాలా విషయాలలో భయం ఉంటుంది. తమ బలహీనతల కారణంగా కూడా భయం ఉంటుంది. అన్నిటిలో నిర్భయులుగా అవ్వడానికి సహజ సాధనం సదా స్వచ్ఛమైన హృదయం, సత్యమైన హృదయం. ఇలా ఉంటే ఎప్పుడూ కూడా భయం అనిపించదు. మంచిది. అందరూ సదా మేరా బాబా అని హృదయం నుండి పాడుతూ ఉంటారు. ఈ పాట పాడడం అందరికీ వస్తుంది కదా? మేరా బాబా అనే పాట పాడడం వస్తుందా? సహజమే కదా? మేరా బాబా అని అన్నారు, తమ వారిగా చేసుకున్నారు. పిల్లలు తండ్రి కంటే తెలివైన వారని బాబా అంటున్నారు. ఎందుకు? భగవంతుణ్ణి బంధించారు బంధించారు కదా. మరి బంధించేవారు శక్తిశాలురా లేక బంధించబడేవారు శక్తిశాలురా? ఎవరు శక్తిశాలురు? బంధించబడేవారు మీకు కేవలం ఇలా బంధిస్తే నేను బంధి బంధింపబడతాను అనే పద్ధతి వినిపించారు. మంచి అచ్చా, మంచిది. నీ తప్పు లేకున్నా నిన్ను ఎవరు బాధ పెట్టినా నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేతకాక పోయినా కాలం తప్పక శిక్షిస్తుంది. అరే చింటూ, ఈరోజు బాబా వరదానం ఏమిస్తున్నారంటే స్వయాన్ని నిమిత్తంగా భావించి వ్యర్థ సంకల్పాలు లేక వ్యర్థ వృత్తి నుండి ముక్తంగా ఉండే విశ్వ కళ్యాణకారి భవ. నేను విశ్వ కళ్యాణ కార్యార్థము నిమిత్తంగా ఉన్నాను. ఈ బాధ్యత యొక్క స్మృతిలో ఉంటే ఎప్పుడూ ఇతరుల పట్ల లేక స్వయం పట్ల వ్యర్థ సంకల్పాలు లేక వ్యర్థ వృత్తి ఉండవు. బాధ్యత కలిగిన ఆత్మలు ఒక అకళ్యాణకారి సంకల్పము కూడా చేయరు. ఒక సెకండ్ కూడా వ్యర్థ వృత్తిని తయారు చేసుకోరు. ఎందుకంటే వారి వృత్తి ద్వారా వాయుమండలము పరివర్తన అవ్వాలి. కనుక సర్వుల పట్ల వారికి శుభభావన, శుభకామన స్వతహాగానే ఉంటుంది. క్రోధం అనేది అనేది అజ్ఞానం యొక్క శక్తి, శాంతి అనేది జ్ఞానం యొక్క శక్తి అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.